ఓట్లు ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఈ ఇరవై రెండే మంది కాదు, ఇక్కడ చాలా మంది మన పార్టీ సానుభూతి పరులు ఉంటారు. వీళ్ళందరినీ కూడా కలుపుకొని ఇక్కడ మన పార్టీని బలోపేతం చేసి రేపు స్థానిక సంస్థ ఎలక్షన్లు జూన్లో వస్తాయా, జూలైలో వస్తాయా, ఆగస్టులో వస్తాయా, ఎప్పుడు వచ్చినా ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో మన పార్టీ అభ్యర్థిని నిలబెట్టుకోవాలి. మన అభ్యర్థి గెలుపు కోసం మనం అందరం కూడా కష్టపడాల్సిన అవసరం ఉంది. అప్పుడే మనకు గుర్తింపు వస్తుంది. ఇలా కమ్యూనిస్టులు ఇలా జోలికి ఎవరం కూడా పోకూడదు, ఇది సిపిఐ పార్టీ వాళ్ళని. మీరు రెండు ఎజెండాలు పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళతోటి మనం ఎందుకు నిష్ఠూరం కావాలి? మేము ఆడికి గుడిసెలు వేసుకున్నాం కాబట్టి ఆడికి వచ్చినారు సిపిఐ పార్టీ, ఇక్కడికి వస్తే మేము ఏ పార్టీ కాదు, మేము న్యూట్రల్ అనుకుంటే మీరు ఇబ్బందుల పాలవుతారు. ఎందుకంటే అక్కడ మేము మిమ్మల్ని ఏం ఏం లాస్ట్కి మిమ్మల్ని ఏం అర్థం చేసుకుంటాం, వీడు మా పార్టీ వాడు కాదు, ఆడికి పోతే రాజీవ్ గృహకల్ప వీడు కాంగ్రెస్ టీఆర్ఎస్ జెండా పట్టుకుంటాడు, వీడు మాకు సంబంధం లేదని మేము అనుకుంటాం. ఇక్కడ వీళ్ళు ఏమనుకుంటారు, వీడు మా పార్టీ వాడు కాదు, ఆడికి పోతే సిపిఐ జెండా పట్టుకుంటాడు. మీరు అటు ఇటు కాక ఆగమైపోయే పరిస్థితి. అందుకే మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం, మీరంతా కూడా ఖచ్చితంగా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జెండా పట్టుకొని పోరాటాలను నిలబడవలసింది. రాజీవ్ గృహకల్పలో మేము కమ్యూనిస్ట్ పార్టీ నాయకులం, కార్యకర్తలం అనేది ఒక రొమ్ము విడిచి మీరు ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా సిపిఐలో పనిచేయాలి, ఈ పార్టీ బలోపేతానికి కృషి చేయాలి. ఈ శాఖ మహాసభలే కాకుండా గతంలో కూడా మీ తాన నిజంగా కూడా హర్షింగ్ చెప్పినట్టుగా గతంలో ఏదైతే బీజేపీకి హటో దేశకు బచావో అనే కార్యక్రమాన్ని ఇంటింటికి సిపిఐ తీసుకున్నప్పుడు మీ తాన ఆ రోజు బ్రహ్మాండమైనటువంటి స్వాగతం పలికింది. కానీ దాని తర్వాత మనం చూస్తున్నటువంటి ఏదైతే మీటింగ్లు ఉన్నాయో తగ్గుతా ఉన్నారు జనం. ఎందుకు తగ్గుతున్నారు అనేది మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఈ శాఖ మహాసభ అనేది మూడు రోజులు మీకు చెప్పినారు, రాత్రినే చెప్పింది కాదు కదా, రాత్రి చెప్పి ఉదయం పెట్టుకుంది కాదు, మూడు రోజుల క్రితమే డేట్ ఇచ్చారు. కాబట్టి డేట్ ఇచ్చినప్పుడు మనం వంద మంది సభ్యులం అన్నప్పుడు కనీసం డెబ్బై ఎనభై మంది అని ఉండాలి ఇక్కడ. కానీ ఇప్పుడైతే ముప్పై నలభై మంది ఉన్నారు. దీన్ని బట్టి మనం ఏమనుకోవాలి, సభ్యత్వం అంతా కూడా బోగస్ అనుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు వందకు ముప్పై నలభై మంది వస్తే డెబ్బై మంది లేకపోతే ఈ సభ్యత్వం కరెక్ట్ సభ్యత్వం కాదు, ఇది డబ్బులు ఇచ్చి ఏదో ఈ మా మేము పదవుల గురించి మేము సభ్యత్వం మీకు ఇచ్చి ఈ మీటింగ్ పెట్టుకున్నట్టు ఉంది. కాబట్టి దయచేసి వంద సభ్యత్వం ఉన్నప్పుడు ఒక పది మంది సరే అటు ఇటు పనుల మీద పోయినా ఎనభై తొంభై మంది అయితే ఇక్కడ శాఖ మహాసభ అన్నప్పుడు ఈ మహాసభలలో పాల్గొనాలి. కానీ ఇది దీన్ని బట్టి చూస్తే మనం ఏంటంటే వంద సభ్యత్వం చెప్పుకోవడానికి నూట పది సభ్యత్వం అంటూ ఆ నూట పదిలో మనం ఇంత తక్కువ ఉంటే నిజంగా కూడా మనకు రాష్ట్ర నాయకత్వం కానీ జిల్లా నాయకత్వం కానీ ఏం ఆలోచన చేస్తుంది, ఇదంతా కూడా బోగస్ సభ్యత్వం అనే ఒక మా మన మా శాఖకి ఒక మచ్చ. కాబట్టి మీరు దయచేసి రేపు ఏ కార్యక్రమం జరిగినా మండల మహాసభలో కూడా, రేపు మండల మహాసభ జరుగుతూ ఉంది మా తాన. సరే ఈ ప్రాంతంలో ఏదో తచ్చన్నారం అనుకుంటా ఉన్నాం, ఆ మహాసభలు కూడా మీకు కోటా ఇస్తారు. ఈ సభ్యత్వ ప్రాతిపదికన కోటా అయితే మీ దానికి నలుగురు ఐదుగురు వస్తారు. ఆ ఐదు మంది కూడా నేను రాముని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మంచి వాళ్ళను పార్టీకి అక్కరొచ్చే వాళ్ళని మీరు ఎన్నిక చేయాలి. ఎందుకంటే గుడిసెల గురించి సభ్యత్వం తీసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ గుడిసెకు పార్టీకి సంబంధం లేదు. ఇంకోటి కూడా మీకు చెప్తా ఉన్నా, మీరు సభ్యత్వం అనేది ఓ బాబు అడగండి, ఈ సభ్యత్వం అనేది సభ్యత్వం అనేది మేము ఖచ్చితంగా మేము కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తామని తీసుకునేది సభ్యత్వం. సరే, సభ్యత్వం అనేది సరే, ఇలాంటి వాళ్ళు ఇక మన కార్యకర్తలు, సురక్షితమైన కార్యకర్తలు. మేము ఒకటి చెప్తున్నాం, మన పార్టీ సభ్యత్వం అనేది ఆ కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయం ఏదైతే సిద్ధాంతం మన కొంట పట్టాలి, కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం మన కొంట పట్టాలి. ఈ పార్టీది ఏంది, అన్ని పార్టీలు ఉంటాయి, కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్, ఈ పార్టీల సిద్ధాంతాలు వేరు, మన పార్టీ సిద్ధాంతాలు వేరు. మన పార్టీలో ఒక్కడున్నా జెండా ఎగురుతుంది, కమ్యూనిస్ట్ పార్టీలో ఒక్కడున్నా వంద మందికి సమానం అని చెప్తాం. ఒక్క మందిని ప్రశ్నించే గొంతుక కమ్యూనిస్ట్ పార్టీ, ప్రశ్నించే తత్వం ఉండాలి మనకు. వాడు తప్పు అన్యాయం జరిగినప్పుడు ఆ ప్రశ్నించే తత్వం ఉంటేనే వాడు కమ్యూనిస్ట్ కాగలుగుతాడు. ఆ కమ్యూనిస్ట్ అయిన వాడు పది మందికి ఎక్కరొచ్చేవాడు, సామాజిక సేవ దృక్పథం ఉన్నవాడే కమ్యూనిస్ట్ కాగలుగుతాడు తప్ప, ఇప్పుడు మనం ఏదో నీ కొంతమంది నాకు ఆలోచన ఏంటంటే మన గుడిసె సభ్యత్వం ఉంటే నీకు గుడిసె వస్తుంది, లేకపోతే గుడిసె రాదని ఆలోచనతో సభ్యత్వం తీసుకున్నట్టుగా ఆలోచన. ఇది కరెక్ట్ కాదు. గుడిసె గుడిసెనే, అది భూ పోరాటం. నిజంగా పేద ప్రజల పక్షాన పోరాటం చేసే పార్టీ ఏదైనా ఉందా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అంటే అది ఎర్ర జెండా పార్టీలు తప్ప వేరే పార్టీలు కాదు. పేదల గురించి ఆలోచించేది ఎర్ర జెండా పార్టీలు.
Hey.
నిజంగా పేదవానికి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ వచ్చి మాట్లాడి ప్రశ్నించే పార్టీలే ఎర్ర జెండా పార్టీలు. కాబట్టి ఆ పేదవాళ్ళ గురించి పార్టీ ఆలోచన చేస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మీరు సభ్యత్వం తీసుకొని ఏదో మేము గుడిసె ఉంటేనే మాకు సభ్యత్వం లేదు, గుడిసెలు ఉన్న వాళ్ళ సభ్యత్వం తీసుకున్నారు కదా, అంతేనా? అందరు గుడిసెలు ఉన్నాయి, వాస్తవా? వాస్తవం. గుడిసెల పోతే మీరు సభ్యత్వం తీసుకుంటారు కాదు. నిజాలు ఒప్పుకోవాలి మనం ఎవరమైనా. కాబట్టి దయచేసి మీరంతా కూడా సిపిఐ పార్టీలో పనిచేయండి. ఈ భూ పోరాటం ఒక భాగం, భూ పోరాటమే కాదు, మీరంతా కూడా కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం తీసుకున్న నాటి నుండే మీరు అంతా కూడా కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబ సభ్యులం. మీరు మేమంతా కలిసి ఒక కుటుంబ సభ్యులం. మీకు ఆపద వచ్చినా సాపద వచ్చినా మీ బాధలలో మీ సంతోషంలో పాల్గొనే పార్టీ ఏదైనా ఉందంటే అది సిపిఐ పార్టీ. కాబట్టి ఇప్పటి నుంచి మీరు ఎప్పుడైతే సభ్యత్వం తీసుకో ఆ రోజు నుంచే మీకు మాకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం, ఆ సంబంధాన్ని ఏ శక్తి కూడా విడదీయలేదు.
No, no.
కాబట్టి మీరు మేమంతా కలిసి పనిచేద్దాం. ఈ రాజీవ్ గృహకల్పలో పార్టీని ఇంకా బలోపేతం చేసుకుందాం. ఇక్కడ నిజంగా కౌన్సిలర్ సరే గెలుస్తావా ఓడతావా భాగం, గెలుస్తావా ఓడతావా భాగం, కానీ కమ్యూనిస్ట్ పార్టీగా మనం ఖచ్చితంగా అభ్యర్థిని నిలబెట్టవలసిన అవసరం ఉంది. మనం అభ్యర్థి నిలబెట్టిన తర్వాత సరే మీతో అంటాం పొత్తులు, పొత్తులు అనేది సరే సార్ అది నిర్ణయం, ఆ నిర్ణయం చేసినప్పుడు విరమించుకోవాలి. కానీ మనం ఇప్పటి నుంచే ఇక్కడ పార్టీని బలంగా మనం అందరం ప్రతి ఒక్క దృష్టికి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద మనం పోరాటం చేయవలసిన అవసరం ఉంది. ఇక్కడ డ్రైనేజ్ విషయం డ్రైనేజ్ విషయం అయితేంది, మనకు ఏదో మంచినీళ్ళ విషయం అయితేంది, ఏ సమస్య ఉన్నా ఆ సమస్య మీద మనం పోరాటం చేయాలి. పోరాటం చేసినప్పుడే ఈ జనం గుండెల్లో ఈ సిపిఐ పార్టీ వాళ్ళు ఏ సమస్య వచ్చినా వీళ్ళు పోరాటం చేస్తారనే ఆలోచన వాళ్ళకి వస్తుంది. కాబట్టి మనం ఏమంటే రాగలుగుతారు. పింఛన్లు రాకుండా మనం లిస్ట్ రాసుకోవాలి. ఎంతమంది పింఛన్లు వస్తున్నాయి, ఎంతమంది పింఛన్లు వస్తలేవు, ఎంతమంది రేషన్ కార్డులు ఉన్నాయి, ఎంతమందికి రేషన్ కార్డులు లేవు. వీళ్ళందరి తరఫున మనం పోరాటం చేయడానికి మనం అంతా కూడా సిద్ధంగా ఉండాలి. వాళ్ళకి ఇప్పియాలి, ఇప్పించే దాంట్లో మనం ముందు బాగానే ఉండాలి. అట్లా అయినప్పుడు ఈ జనం, ఈ ప్రజలంతా కూడా మన వెంబడి వస్తారు. కాబట్టి ఆ పద్ధతిలో మన పార్టీ బలం పెరుగుతుంది. లేకపోతే వచ్చినా బలం పెరగదు. ఇది గుడిసెలు వేస్తే గుడిసెలు వేసుకున్న ఆయన తోటి బలం పెరుగుతుంది అనుకుంటే తప్పు. ఆ గుడిసె వచ్చిన తర్వాత ఆయన ఆడికొస్తాడు.